మంత్రి కాకానీకి సెంటిమెంట్ అయిన నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం ఈశాన్య దిక్కులోని వెంకన్నపాలెం గ్రామం మత్స్యకారపాలెం నుంచి ఎన్నికల ప్రచారాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీ సేవకు సిద్ధం, ప్రజా ఆశీస్సులు కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా మంత్రి కాకానీకి మత్స్యకార కుటుంబాలు, స్థానిక వైసీపీ నేతలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూలవర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. కోలాట నృత్యాలు, మేళతాళాలు, డప్పులు, తప్పెట్లు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. స్థానిక శ్రీరామాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన గ్రామంలో పర్యటిస్తూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సీఎంగా జగన్మోహన్రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ హామీలు ఎగ్గొట్టే సీఎం కావాలో, ఇచ్చిన ప్రతి హామీలను అమలు చేసిన సీఎం కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత, రాష్ట్ర డైరీ చైర్మన్ సుధీర్ రెడ్డి, మండల వైసీపీ అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, మండల సచివాలయ కన్వీనర్, అధికార ప్రతినిధి తలమంచి సురేంద్రబాబు, దువ్వూరు గంగాధర్ రెడ్డి, సర్పంచ్ చింతా సుబ్రహ్మణ్యం, ఎంపీటీసీ అమ్మని మహేంద్ర, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఆనవాయితీగా సర్వేపల్లి నియోజకవర్గంలో 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో రెండు దఫాలు ఇది ఈశాన్య ప్రాంతమైనటువంటి తోటపల్లిగూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామం నుంచి, మత్స్యకారుల గ్రామం నుంచి ఈ ప్రచారాన్ని ప్రారంభించడం అనేటువంటిది ఆనవాయితీ. అందులో భాగంగా ఆ పరంపరను కొనసాగిస్తూ 2024 ఎన్నికల్లో కూడా తోటపల్లిగూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామం నుంచి ఈరోజు ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కష్టపడి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజలందరూ బేరీజ్ వేసుకోవాల్సింది 2014 ఎన్నికలకు ముందు ఇదే కూటమి, ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలతో ఒక కూటమిని ఏర్పాటు చేసుకుని అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని ప్రజలకు జనరంజకమైనటువంటి పాలన అందించారు. కాబట్టి చెప్పి ఎగ్గొట్టేటువంటి ముఖ్యమంత్రి కావాలన్నా, చెప్పి అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి కావాలన్నా అనేటువంటిది ప్రజలే ఈ రోజు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందులో భాగంగానే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబానికి మేలు జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి చెప్పినటువంటి నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు రావడం, దానికి ఈ రోజు ప్రజల నుంచి స్పందన రావడం జరుగుతుంది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించినా సర్వేపల్లి నియోజకవర్గానికి అభ్యర్థిని ప్రకటించేటువంటి పరిస్థితిలో లేదు. అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంత బలమైనటువంటి శక్తిగా ఉందనేటువంటిది మనం చూసాం. అనేక రకాలైనటువంటి సర్వేలు నిర్వహించారు. అనేక రకాలైనటువంటి ఈరోజు ఎవరిని పెట్టాలనేటువంటి దాని మీద కసరత్తులు చేస్తున్నారు. సోమిరెడ్డి గాని నా మీద విమర్శలకు మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప తాను చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రజలందరూ కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుస్తారు.
ఈ ప్రాంతానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. సిమెంట్ రోడ్లు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, సైడ్ కాలువలు కానీ, ప్రజలకు అవసరమైనటువంటి కమ్యూనిటీ హాల్స్ కానీ, భూములకు సంబంధించినటువంటి పట్టాలు కానీ, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించారు. ప్రజలు వీటిని గుర్తుపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేనటువంటి మెజారిటీ సాధించాడు అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు సర్వేపల్లి నియోజకవర్గంలో లాంఛనమేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆశీస్సులు అందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.